ఉదయం దేవుని ఆశీర్వాదాన్ని పొందేందుకు ప్రత్యేక ప్రార్థన. నమస్తే, అందరికీ శుభోదయం. రోజు ఆనందంగా, శాంతిగా ఉండాలంటే ఉదయమే దేవుని ప్రార్థించడం ఎంతో ముఖ్యమైనది. ఈ రోజు మీ జీవితాన్ని ఆశీర్వదించే ఒక శక్తివంతమైన ప్రార్థన మీకు చెప్పబోతున్నాను. ప్రతి ఉదయం మేల్కొన్న వెంటనే ఓం నమో భగవతే వాసుదేవాయ 21 సార్లు జపించండి. చేతులను చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరంధ్యే సరస్వతి, కరమూలే తు గోవిందః, ప్రభాతే కరదర్శనం మంత్రం పఠించండి. ఆ తర్వాత శివ శివ శివ, జై శ్రీరామ్ లేదా ఓం శ్రీ మహాలక్ష్మే నమః అని 11 సార్లు చెప్పండి. ఈ మంత్రాలు శక్తి, ఐశ్వర్యం, జ్ఞానం, ధనం పెంచుతాయి. అనంతరం భగవంతునికి ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతాభావంతో నమస్కరించాలి. ఈ సరళమైన ప్రార్థన మీ రోజును శుభప్రదంగా, విజయవంతంగా మార్చగలదు. ప్రతిరోజూ ఇది చేయడం అలవాటు చేసుకుంటే ఆధ్యాత్మిక శక్తి, శాంతి మీ జీవితంలో ప్రసాదించబడతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి మరియు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.